నలభై ఆరు ఏళ్ల తర్వాత రజనీ కమల్ మళ్ళీ మ్యాజిక్ చేయబోతున్నట్టు టాక్ వస్తుంది. సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రస్తుతం కూలీ చిత్రంలో థియేటర్లలో ప్రేక్షకులను అలరిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రంపై అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా భారీ అంచనాలు పెట్టుకున్నారు. కానీ ఓపెనింగ్ డే కాస్త మిక్స్డ్ టాక్ కూడా దక్కింది. అయినప్పటికీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తుంది. ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్గా రిలీజ్ అయ్యి ప్రస్తుతం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం రజనీకాంత్ లోకనాయకుడు కమల్ హాసన్తో కలిసి ఓ భారీ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వీరిద్దరి కలయికలో నలభై ఆరు ఏళ్ల కింద తమిళంలో చిత్రం వచ్చింది. ఆ తర్వాత నుంచి కలిసి నటించే అవకాశం రాలేదు. ఎవరి కెరీర్లో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయారు. ఇక ఇప్పుడు మళ్ళీ లెజెండరీ యాక్టర్స్ కాబోతున్నట్టు కోలీవుడ్ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ మొదలైంది. ఇప్పటికే కమల్ హాసన్ రజనీకాంత్ సినిమాకు ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తానని వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఆ ప్రకారమే ఇప్పుడు రజనీకాంత్ సినిమా చేయబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక ఇప్పటికే దర్శకుడు లోకేష్ కనగరాజ్ ఇటు సూపర్ స్టార్ రజనీకాంత్, అటు లోకనాయకుడు కమల్ హాసన్తో చిత్రాలు చేసి ఉన్నారు. కమల్ హాసన్తో తీసుకొచ్చిన విక్రమ్ చిత్రం ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఇక లేటెస్ట్గా రజనీకాంత్తో కూలీ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ చిత్రంలో ఏకంగా భారీ తరంగాన్ని డీల్ చేయడం విశేషం. ఈ క్రమంలో కమల్ హాసన్, రజనీకాంత్ లాంటి భారీ స్టార్స్ను వారి అభిమానులు మెచ్చేలా ఎలా చూపించాలో లోకేష్ కనగరాజ్కు సరిగ్గా తెలిసి ఉంటుందని సినీ ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.